జోహార్ రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం. జోహార్ రాజశేఖర రెడ్డి, జోహార్ రాజశేఖర రెడ్డి, జోహార్ రాజశేఖర రెడ్డి. అమర్ రహే రాజశేఖర రెడ్డి, అమర్ రహే రాజశేఖర రెడ్డి, అమర్ రహే రాజశేఖర రెడ్డి, అమర్ రహే రాజశేఖర రెడ్డి. జోహార్ రాజశేఖర రెడ్డి. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జోహార్ రాజశేఖర రెడ్డి, జోహార్ రాజశేఖర రెడ్డి, జోహార్ రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం. జోహార్ రాజశేఖర రెడ్డి. సాగించి గిరిజన ప్రాంతం అరకు పరిసర ప్రాంతంలో తాగునీరు, సాగునీరు, రహదారి, గిరిజన బిడ్డలకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, నూట నాలుగు నూట ఎనిమిది అంబులెన్స్ కానీ అనేక సౌకర్యాలు కల్పించినటువంటి మహానేత గౌరవ స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం అందరు కూడా ఈరోజు ఆయన లేని లోటు భారతదేశ కాంగ్రెస్ పార్టీకి తీరని లోటుగా ఈరోజు వాడవాడ కాంగ్రెస్ పార్టీ భారతదేశం మొత్తం కూడా నివాళులర్పిస్తూ ఆయన చేసిన సేవలను గిరిజన, హరిజన, బడుగు, బలహీన వర్గాల గుండెల్లో చిరస్థాయిగా నిలిచేనటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారి పదవ వర్ధ పదహారవ వర్ధంతి సందర్భంగా మాజీ డుంబ్రిగూడ ఎంపీపీ వర్యులు గౌరవ చటారి సాయిబాబా గారు ఆయన ఒక అనుభూతి రాజశేఖర రెడ్డి గురించి, అలాగే ఆయన చేసిన పదవిలో ఏ ఏ పథకాలు అనేది ఒక రెండు నిమిషాలు మనకు వివరిస్తారు. అందరు కూడా సరదాగా రాజశేఖర్ గారి గురించి ఆలకించవలసిందిగా కోరుచున్నాను.
మన స్వర్గీయులు డాక్టర్ వైఎస్ఆర్ గారు వర్ధంతి, పదహారవ వర్ధంతి కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, మరి అలాగే రాష్ట్ర మరి కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మరి శాంతకుమారి గారి ఆధ్వర్యంలో ఈరోజు మనకు ఆయన జ్ఞాపకంగా కాంగ్రెస్ పార్టీ ఆయన ఉన్న టైంలో గిరిజన బడుగు బలహీన వర్గాలకి, మన రాష్ట్ర ప్రజానికానికి ఆయన చేసిన కృషి ఇంత అంత అని వివరించలేము. పేదవాళ్ళకి కనీసం ఆరోగ్య పరిస్థితి మెరుగుపరచలేనప్పటికీ మహానుభావుడు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి one zero eight one zero four మనకు పేదవారికి మంచి ఆరోగ్యం మెరుగుపరచడానికి ఆయన ఇచ్చిన పథకము, గిరిజన ప్రాంతం అయితేటి, మైదాన ప్రాంతం అయితేటి, బడుగు బలహీన వారికి ఇది ఒక జ్యోతిగా మమ్మల్ని జ్ఞాపకంగా ఇచ్చి స్వర్గీయుల అయినంద రాజశేఖర్ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రియులారా, ఆయన ఇచ్చిన పథకాలు, ఆయన ఇచ్చిన అమ్మఒడి, ఆయన ఇచ్చిన మరి వికలాంగుల పెన్షన్ అయితే ఏంటి, మన వృద్ధుల పెన్షన్ అయితే ఏంటి, మరి వ్యవసాయ కార్మికులకు, కర్షకులకు ఆయన ఇచ్చిన అమూల్యమైన పథకాలు ఇంత అంత అనేది మనం వర్ణించలేము, వివరించలేము. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ యొక్క బడుగు బలహీనలకు ఉన్న ప్రేమ అనురాగము ఇప్పటికీ మాసిపోదు, చెరిగిపోదు. కాబట్టి ఈ సందర్భంగా మహనీయుడు లేకపోయినా కాంగ్రెస్ పార్టీ తరఫున మనమందరూ ఆయన యొక్క చేసిన పనులకి జ్ఞాపకం చేసుకుంటూ ఆయన యొక్క అడుగుజాడలు నడవాలని మీ అందరికీ కోరుకుంటూ ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ముగిస్తున్నాను.
చాలా శుభదినంగా భావించుకుంటున్నాం. అరకువేలి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తలందరూ కలిసి ఈవేళ గౌరవనీయులు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా ఈవేళ ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈవేళ రాజశేఖర్ రెడ్డి గారు ప్రజల గుండె చప్పుడు అయినటువంటి మహానీయుడు, ప్రజల మనసుల్లో నిలబడినటువంటి నాయకుడు.
ఇప్పటికీ ఎప్పటికీ చెరగని తరగని ముద్రగా ఏర్పడినటువంటి మహనీయుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. వారి యొక్క వర్ధంతిని చాలా ఘనంగా ఇవాళ నిర్వహించడం జరిగింది. రాజశేఖర్ రెడ్డి గారు ఆశయాలను కొనసాగించడానికి ప్రతి ఒక్కరు కూడా ముందడుగు వేద్దామనేసి తెలియజేస్తున్నా. ఈవేళ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలను భారతదేశంలో కూడా తెలిసిన విధంగా ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, ఉమ్మడి రాష్ట్రంలో ఈ యొక్క పథకాలను అమలు చేస్తే భారతదేశం కూడా తిరిగి చూసిన పరిస్థితులు ఉన్నాయి. అంటే వెనక్కి చూసి రాజశేఖర్ రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారు అనేసి గర్వంగా చెప్పుకోదగినటువంటి భారతదేశ భారత పౌరుడిగా రాజశేఖర్ రెడ్డి ఉమ్మడి రాష్ట్రానికి కని విని వెరగనట్టుగా ఈ యొక్క తీర్చిదిద్దినటువంటి రాష్ట్రం. అలాంటి నాయకుడు ఈవేళ మన వద్దకు లేరని ఎంతో బాధపడుతున్నాం. కానీ బాధ కాదు, చాలా సంతోషించవలసిన విషయాలు. ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచినటువంటి మహానీయుడు. ఈవేళ one zero eight, one zero four వాహనాలు ఉంది అంటే రాజశేఖర్ రెడ్డి గారు అమలు చేయగా అమలు చేయని వాహనాల్లో పేద బడుగు బలహీనాలు కాదు, ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలబడినటువంటి మహనీయుడు. చేతలో బ అంటే అక్షరాభ్యాసం లేకపోయినా సరే అక్షరాభ్యాసం ఉండాలని ప్రతి గ్రామ గ్రామాల్లో పలకా బలపం పట్టుకోవాలని ఒక పథకాన్ని ఏర్పాటు చేసి చదువు లేని వాళ్ళు నిరుపేదలందరూ కూడా ఆదర్శంగా నిలబడినటువంటి నాయకుడు. ఈవేళ రుణాలు రుణమాఫీలు చేసినటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి గారే. ఈవేళ జీవితాల్లో ప్రతి ఒక్కరి జీవితాన్ని సరిదిద్దినటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఈవేళ మనలాంటి వాళ్ళు ఉన్నత అభ్యాసాన్ని అభ్యసించగలుగుతున్నామంటే, మాట్లాడగలుగుతున్నామంటే దానికి ఆదర్శంగా నిలబడి మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దినటువంటి నాయకుడు. ఇలాంటి నాయకుడు మన వద్ద లేరు అని చాలామంది అనుకుంటున్నాం, కానీ ఉన్నారు అని నేనైతే ఈవేళ మనసారా తెలియజేస్తున్నా. ఈవేళ పూరి గుడిసెల్లో ఉన్న వాళ్ళకి మంచి గుడిసెలను, ఇల్లును కూడాను నిర్మించి పేద ప్రజలకు అండగా నిలబడ్డారు. అంటే ఇలాంటి నాయకుడు మరి ఎంతోమంది పుట్టి మన రాష్ట్రాన్ని మెరుగుపరచాలి. అలాంటి మనసున్న మహారాజుగా రాబోతున్నటువంటి మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని ప్రధానమైన లక్ష్యంగా భావించినటువంటి నాయకుడు, ఏకైక నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈవేళ హక్కుల చట్టాలను కాపాడుతూ భారతదేశ ప్రజలకు అండగా నిలబడాలని చెప్పిన నాయకుడు రాజశేఖర రెడ్డి. అలాంటి నాయకుడే ఇప్పుడు భారతదేశానికి అండగా నిలబడుతున్నటువంటి రాహుల్ గాంధీ గారు. కనుక మనము రాజశేఖర రెడ్డి ఆశయం రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. కనుక మనమందరూ కూడా అడుగుజాడల్లో నిలబడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు.
జై కాంగ్రెస్, జై.